నమస్తే ధనస్సు రాశి వారికి ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం జనరల్గా నార్మల్గా ఇరవై ఇరవై ఆరో సంవత్సరం ప్రతి ఒక్కళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం చాలా ఉంటుంది ఒకటి కొత్తగా ప్రాజెక్టులు రావటం ప్రమోషన్ రావటం మీకు పది మందిలో గుర్తింపు రావటము ప్రతి ఒక్కళ్ళకి ఒక నాయకత్వ లక్షణాలు లీడర్షిప్కు క్వాలిటీసు వాళ్ళని వాళ్ళు నాయకత్వంగా ప్రూవ్ చేసుకునే అవకాశం ఈ రాశి జనరల్గా ఇరవై ఇరవై ఆరో సంవత్సరాలు ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటుంది ఇరవై ఇరవై ఆరో సంవత్సరం యొక్క విశిష్టత స్పెషాలిటీ అదే ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు రాజరిక లక్షణాలు ఉన్నతిని కోరుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక ప్రాజెక్టు లేదంటే ఒక నెక్స్ట్ ప్రమోషను వాళ్ళు ఉన్న స్థితి నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది ఇలాంటి సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకుందాం ఫస్ట్ ధనసు రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇందులో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా ఈ రాశిలో ఉంటారు పేరు బలం బట్టి మనం చూసుకుంటే వీళ్ళకి ఏ యో బా భీ భూ ధ భే దా భే అన్న లెటర్స్ అంతా కూడా ఈ ధనుసు రాశిలో ఉంటారు మనం గ్రహస్థితి కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఈ ఇరవై ఇరవై అరవ సంవత్సరంలో ఒకే ఒక గ్రహం మారుతూ ఉన్నది శని ఉన్న మీన మీనరాశిలోనే ఉన్నారు సో కుంభరాశిలో వచ్చేటప్పటికి రాహు ఉన్నారు సింహరాశిలో కేతువు వీళ్ళిద్దరూ డిసెంబర్ వరకు అదే అక్కడే ప్లేస్లో ఉన్నారు అయితే గా మారుతున్న ఏకైక గ్రహం ఏంటంటే గురువు వీళ్ళకి జూన్ సెకండ్లో మారుతూ ఉన్నారు గురువు మారుతున్న తోటి ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా చేంజెస్ అయితే రాబోతున్నాయి అవి అంటే మనం చూద్దాం ఫస్ట్ మనం చూసుకుంటే లఘు గోచారం లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ వీళ్ళకి అర్ధ అష్టమ శని నడుస్తుందని గమనించుకోవాలి దీని ద్వారా స్త్రీ బంధు అర్ధ సుఖచ్యుతి అంటారు సంస్కృతంలో వీళ్ళకి భార్య తరపున గొడవలు కానివ్వండి బంధువుల తరపున గొడవలు కానివ్వండి ధనం కోల్పోవటము సంతోషకరంగా ఉండే అవకాశం అయితే చాలా చాలా తక్కువ అని గమనించుకోవాలి గురువు వీళ్ళకి అష్టమంలో ఉండి ఏడో త ఏడో ప్లేస్లో ఉండి జూన్ వరకు భోగాన్ చక్కగా ఐశ్వర్యాన్ని సమృద్ధిని కలిగిస్తూ ఉన్నారు తరువాత జూన్ తర్వాత గురువు వీళ్ళకి ఎనిమిదో ఇంట్లో ప్రవేశించటంతో కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది ఈ టైంలో వీళ్ళకి పిల్లలకు సంబంధించి కానివ్వండి మీకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ కానివ్వండి లేదా కంట్రోలింగ్ ఎబిలిటీస్ జ్ఞానం ఇవన్నీ మీకు సరిగా యూజ్ లేక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ మూడో ఇంట్లో స్వం రాహు ఉండటంతో మీకు ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తొమ్మిదో ఇంట్లో రాహు కేతు ఉండటంతో ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువగా ఉంటుంది కానీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుట్ ఆఫ్ బాక్స్ అన్నట్లుగా మీరు కొన్నిసార్లు నియమ నిబంధనలు పక్కన పెట్టేసి వర్క్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి సో మనం ప్లానెట్ వైజ్ కనుక చూసుకుంటే శని నాలుగో ఇంట్లో ఉండటంతో ఇది అష్టమ శని అంటారు సహజంగా ఇది మీకు కష్టాలను తీసుకొస్తుంటుంది ఏ విధంగా అంటే భార్య ద్వారా కుటుంబం ద్వారా బంధువుల ద్వారా హ్యాపీనెస్ ధనం లేకుండా చేసి ఇంట్లో గొడవలు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి మనకు సంస్కృతంలో ఏం చెప్తారంటే వాతాళు మన క్లేశ భయం స్వస్థాన నాశన హాని కృత్ ప్రసూతి దేహపీడాంఛ సూర్యపుత్ర చతుర్ద గయ అని చెప్తూ ఉంటారు ఇక్కడ సూర్యపుత్రుడు అంటే శని శని నాలుగో ఇంట్లో ఉంటే ఏమవుతుందంట గ్యాస్ట్రైటిస్ విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనసులో కఠినంగా బాధపడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది భయం కలిగే పరిస్థితులు ఎక్కువగా ఉంటే స్వస్థాన నాశన క్రితం అంటారు అంటే జాబు పోయే అవకాశము ఇంట్లో కానివ్వండి లేదంటే బయట ఎక్కడైనా కానీ అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఈ టైంలో పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది వంశాభివృద్ధి జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని గమనించుకోవాలి అదేవిధంగా శని ఆరో ఇంట్లో దృష్టి ఉండటంతో మీ పైన శత్రువులు అనేవాళ్ళు విజయం సాధించలేరు ఏదో ఒక విధంగా మీదే పై చేయన్నట్టు ఉంటుంది ధనాన్ని ఏదో ఒక టయానికి మీకు టయానికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో మీకు ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది జాబ్ కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది టోటల్గా శని నాలుగో ఇంట్లో ఉండటంతో ఏదో ఒక బాధలు పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది దీనికి తగిన పరిహారాలు చేసుకోవటం చాలా చాలా మంచిది తర్వాత గురువు మీకు ఇప్పటిదాకా ఏడో ఇంట్లో ఉండి ధనుసు రాశి వారికి తల్లి కాపాడినట్లు కాపాడుతూ ఉన్నాడు ఈ గురువు వల్ల మీకు లాస్ట్ ఇయర్ కూడాను అర్ధాశంసని ఉన్నా కానీ ఈ గురు ప్రభావం చేత వాటి యొక్క తీవ్రత చాలా తక్కువ అనిపించింది గురువు మిమ్మల్ని ప్రతి చోట డేంజరస్ సిచ్యువేషన్ నుంచి కాపాడుతూ ప్రతి చోట మిమ్మల్ని తల్లిలాగా కాపాడుతూ కాపాడుకుంటూ వచ్చాడు ఇది జూన్ వరకు ఉంటుంది జూను తర్వాత గురువు మీకు ఇక్కడ ఏడో ఇంట్లో గురువు లాస్ట్ ఇయర్ అంతా మీకు ఏమని ఎలా ఉందంటే బెనిఫిట్ సంస్కృతంలో మన మహర్షులు చెప్పిన ప్రకారం రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్య గాత్ర పోషణం అభిష్టార్థకారి సిద్ధిచ్చ సప్తమ స్థే భవేద్ గురు అని సంస్కృతంలో చెప్తారు దీన్ని బట్టి లాస్ట్ ఇయర్ అంతా అంటే వచ్చే జూన్ వరకు రాజదర్శనం మీ పై సీనియర్లు కలవటం వాళ్ళకి కావాల్సిన విధంగా మీరు చక్కగా కావాల్సిన ఫేవర్ అంతా మీరు తీసుకోవటం గవర్నమెంట్ అఫీషియల్స్ అయితేనే పై అధికారుల ద్వారా చక్కగా వాళ్ళకి కావాల్సిన విధంగా చూసుకోవటం రాజకీయ నాయకుల నుంచి కానివ్వండి గవర్నమెంట్ అఫీషియల్ నుంచి కానీ మంచి సపోర్ట్ వచ్చే విధంగా ఉంటుంది గాంభీర్య గాత్ర పోషం బాడీ లాంగ్వేజ్ చాలా స్ట్రాంగ్గా ఉండేసి డిగ్నిటీగా ఒక హుందాగా మీరు బిహేవ్ చేస్తూ వచ్చారు కార్య సిద్ధిచ్చ అంటే మీకు అనుకూలమైన కార్యం మీకు ఇష్టమైన కార్యం సిద్ధించి సిద్ధి కూడా వచ్చేసి అనుకున్న విధంగా రిజల్ట్స్ వచ్చేసి చక్కగా వెళ్తున్నారు ఇప్పటి వరకు రాశి వాళ్ళు డిస్పైట్ ఆఫ్ అర్ధాష్టమ శని నడుస్తున్నప్పటికీ అయితే ఇప్పుడు జూన్ తర్వాత మీకు గురువు ఎనిమిదో ఇంట్లోకి రావటం స్టార్ట్ అవుతుంది అష్టమ గురువు అర్ధాష్టమ శని అంటారు ఇది కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ గమనించుకోవాలి ఇందాక శని మీకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పుకున్నాం ఇప్పుడు ఎప్పుడైతే జూన్ సెకండ్ అని గురువు మారుతూ ఉన్నారో ఈ గురువు మారటంతో మీకు చోరాగ్ని రూపభీతిచ్చా గాంభీర్య గాత్ర నాశనం నిష్ఠూరం సాహసం క్రోధం అస్తమస్తేద్ భవేద్ గురువు అని మనకు సంస్కృతంలో మహర్షులు సెలవిచ్చారు ఈ నియమం బట్టి ఈ సూత్రం బట్టి మీరు గమనించుకుంటే మీకు అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ బాడీ లాంగ్వేజ్లో ఉన్న గాంభీర్త అంతా తగ్గిపోతుంది మీరు అందరినీ క్రిటిసైజ్ చేస్తూ నిష్ఠూరంగా మాట్లాడుతూ రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ అధికంగా టూ మచ్చి చేస్తూ అందరి చేత కోపడి పెట్టు కోపగించుకునే అవకాశం ఇది అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ప్రకారంగా చూసుకుంటే జూన్ తర్వాత మీకు కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ పెడతాను గమనించుకోవాలి ఎందుకంటే రెండు ముఖ్యమైన గ్రహాలు మీకు అనుకూలంగా లేవని గమనించండి నెక్స్ట్ రాహు వచ్చేటప్పటికి మూడో స్థానంలో ఉండి ఇది మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తుంది రాహు మూడో స్థానంలో ఉండటంతో మీకు కావాల్సిన పని ఏదో ఒక విధంగా సాధించుకుంటారు ఇది మనకి పెద్దవాళ్ళు అంటారు మారేడు కాయ చేశారు అన్నట్లు ఏదో విధంగా మీరు కావాల్సిన దాన్ని ఇన్ ది బౌండరీస్ అవుట్ ఆఫ్ ది బౌండరీస్ మీకు కావాల్సిన పని చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కానీ కొన్ని విషయాల్లో ప్రాబ్లం ఉంటుంది భాతృద్వేషం మహాకష్టం అంటారు అంటే ఈ టైంలో అన్నదమ్ముల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పెద్ద పెద్ద ఆపదలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ అనుకోకుండా సుఖం అనుకోకుండా ధనం అనుకోకుండా లాటరీ లాంటి స్పెక్యులేటివ్ లాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో మూవీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు సోషల్ మీడియా ఉన్నవాళ్ళు ఇన్స్టాగ్రాములు ఫేస్బుక్లు చేసుకునేవాళ్ళు యూట్యూబ్లు చేసుకునే వాళ్ళకి విపరీతంగా యోగ్యతను అవకాశం ఖచ్చితంగా ఉంటుంది రాహు మూడో స్థానంలో ఉండి ఓన్ క్రియేటివిటీ ద్వారా వీళ్ళు చాలా ముందుకెళ్ళి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు చూసారు కదా కేతు వీళ్ళకి మరల తొమ్మిదో ఇంట్లో ఉండటంతో తొమ్మిదో ఇంట్లో కేతు మీకు ఆధ్యాత్మిక చింతనని ప్రమోట్ చేస్తూ వీటితో పాటు కొన్నిసార్లు మీరు నియమ నిబంధనల్ని పట్టించుకోకుండా దూకుడు దూకుడుగా వెళ్ళిపోయి తద్వారా మీరు కష్టాలను కొనుగోచ్చుకునే అవకాశం కూడా ఉందని గమనించుకోవాలి పాదర్కి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం సో ఇప్పటివరకు మనం చూసుకున్నాం కదండి మేజర్గా ఉన్న నాలుగు గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉందో మనం చూసుకున్నాం ఇప్పుడు మనం ఈ రాశిలో ఉన్న మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకుందాం ఇందులో మూలా నక్షత్రం వాళ్ళకి గమనించుకుంటే వీళ్ళకి సర్వజన పూజ్యము అందరి చేత చక్కగా గౌరవింపబడుతూ సంతోషంగా సంపదలతో చక్కగా వృద్ధిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే వీళ్ళకి దేహపీడనం రోగ రోధ రోగ రోగాధిక్యము అని చెప్తుంటారు అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండి హెల్త్ కొంచెం ఎక్కువగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి వీళ్ళకి ఇయర్ ఎండ్లో మరణము భయము అని కూడా చూపిస్తూ ఉంటుంది మీరు చేపట్టిన పని ఏదైనా ఉంటే అది అంతటితో ఆగిపోతుంది ముందుకు పోకుండా దాని ద్వారా మీరు భయపడే పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఎట్లా ఉంటుంది ఫ్యూచర్ ఎలా ఉంటుందని టెన్షన్ పడుతూ ఉంటారు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి దేహపీడనము తర్వాత రోగాధిక్యము హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది అయితే వీళ్ళకి సంతోషము భయము మరణము చూపిస్తుంది పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ సంవత్సరం ఉండటం ఎంతైనా ముఖ్యం ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి పట్టాభిషేకము సంతోషము ధనలాభము ఎక్కువగా చూపిస్తూ ఉంది అలానే ఛాలెంజెస్ కూడా వీళ్ళు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నాయి అది హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది మరణము ధననాష్టము కూడా చూపిస్తూ ఉంది సో మీరు కనుక చూసుకుంటే నక్షత్రం వైజ్ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఉంది అటు మీకు గ్రహస్థితిని బట్టి చూసుకున్న ఇటు నక్షత్రాలు బట్టి చూసుకున్న బట్ ఏమైనా కానీ ఈ రాశి వాళ్ళకి చాలా మిక్స్డ్గా ఉండి రోలర్ కోస్టర్ అంటారు అప్స్ అండ్ డౌన్స్గా ఉండి చాలా ఛాలెంజింగ్ ఉండే అవకాశం ఉంటుంది చాలామంది నా క్లయింట్స్ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇది కంటిన్యూ అవుతూ ఉంది కాబట్టి అర్ధాశ్రమస్ అని మే మే తర్వాత ఇండివిడ్యువల్గా జాతకం చూపించుకోవటం తగు పరిహ పరిష్కారాలు చేపించుకోవటం పరిహారాలు చేపించుకుంటే ఎలాంటి పరిస్థితులైనా మీరు అధిగమించి లైఫ్లో మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో పరిహారాలు కనుక చూసుకుంటే ఫస్ట్ శనికి సంపూర్ణ శాంతి పూజలు చేపించడం చాలా ముఖ్యం శనికి జపాలు దానాలు తర్పణాలు చేయించుకోవటం శని పాశుపత అభిషేకం చేయించుకోవటం శనికి సంబంధించిన తిరునల్లార్ శని శింగనాపూర్ లాంటి క్షేత్రాలు దర్శించుకోవటం వీటన్నిటితో పాటు ఇండివిడ్యువల్గా మీరు మీ యొక్క డే టు డే లైఫ్లో హనుమాన్ చాలీసా చదువుకోవటం శని పిప్పలాద స్తోత్రం చదువుకోవటం చాలా ముఖ్యం ముసలి వాళ్ళకి పెద్దవాళ్ళకి సేవ చేయటం చాలా ఇంపార్టెంట్ ఈశ్వర ప్రాణిదాన అంటారు అంటే ఈశ్వరుని ప్రార్థిస్తూ ప్రతిరోజు మనం చేసే పని చాలా పవిత్రంగా దేవుడికి సమర్పిస్తున్నట్లుగా వర్క్ చేసుకుంటూ పెద్దవాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటూ రెండు అడుగులు ఎనికి మీరు తగ్గి జీవితంలో అంబులుగా ఉండటం చాలా చాలా ముఖ్యం సో వీటితో పాటు మీరు జూన్ తర్వాత మీకు గురువు అంత అనుకూలంగా లేకపోవడంతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది డీ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని గురువుకి సంపూర్ణ శాంతి పూజలతో పాటు గుంటూరు దగ్గర కోటపకొండ క్షేత్రాన్ని దర్శించుకొని అక్కడ గురువుకి సంబంధించిన హోమంలో పార్టిసిపేట్ చేయడం చాలా ముఖ్యం ఇంతే కాకుండా ఎలుక విజయవాడ కనకదుర్గం దర్శించుకోవటం చండీ హోమం చండీ పారాయణం చేయటం లాంటివి చేయటం చాలా ముఖ్యం ఎవరైతే మిడిల్ లైఫ్లో ఉన్నారో థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఏజ్లో ఉన్నారో మిడ్ లైఫ్ క్రైసిస్ అని చెప్పేసి జనరల్గా అంటూ ఉంటారు వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా లైఫ్లో స్టాగ్నేటెడ్ అవ్వటం గ్రోత్ లేకుండా ఉండటం అన్వాంటెడ్గా మూడో వ్యక్తి మీ దంపతుల మధ్య ఎంటర్ అవి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది వీటిని గమనించుకొని ఇంకొకటి ముఖ్యంగా మిమ్మల్ని చీట్ చేసే వాళ్ళు ఉంటారు తర్వాత ధన ప్రవాహం స్లో అయ్యే అవకాశం ఉంటుంది ఇలా ఏమైనా మీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఇండివిజువల్ హారోస్కోప్ని చెక్ చేయించుకొని అందులో ఉన్న దశాభక్తులు కూడా గమనించుకొని ఒకసారి కంప్లీట్గా మీరు సంపూర్ణ శాంతి పూజలు పరిహారాలు చేసుకుంటే ఎలాంటి గ్రహాల పరంగా చాలని చూస్తున్నా అవన్నీ అధిగమించి ముందుకెళ్ళి చక్కగా అభివృద్ధి పదంలో దూసుకుపోయే అవకాశం ధనుసు రాశి వాళ్ళకి చాలా ఉంది సో ఈ రాశి వాళ్ళకి ఇరవై ఇరవై ఆరులో అస్తైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే